ప్రభువును రక్షకుడైన యేసయ్య నామములో ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు చెల్లిస్తున్నాను. యేసు ప్రభు, ఆయన తల్లి, శిష్యులు గలిలయలోని కానా అనేటువంటి ఊరికి వివాహానికి వెళ్ళారు. అక్కడ యేసయ్య యేసయ్య శిష్యులు ఆ వివాహానికి పిలువబడ్డారు కనుక ఆ ప్రాంతానికి వెళ్ళారు. వివాహం ఘనంగా జరుగుతూ ఉంది. అనేక మంది వస్తున్నారు, భోజనం చేస్తున్నారు, అక్కడి నుండి వెళ్ళిపోతూ ఉన్నారు. అక్కడ సంప్రదాయం ఏంటంటే ద్రాక్ష రసాన్ని ఇంపార్టెంట్గా వాళ్ళు ఇస్తూ ఉంటారు. కాబట్టి ఈ మధ్యలో విందు మధ్యలో ఈ యొక్క ద్రాక్షరసం అయిపోయింది. అప్పుడు ఏం చేయాలా? మరియమ్మ గారికి బంధువులు ఉన్నట్టున్నారు వాళ్ళు. కాబట్టి వెంటనే ఆమె యేసయ్య దగ్గరకు వచ్చింది. అయ్యా, ఇదిగో ఈ ద్రాక్షరసం అయిపోయింది, ద్రాక్షరసం లేదు అని ఆయనతో చెప్పింది. అంటే ఆయన ఒక అద్భుతం చేస్తాడు, ఆశ్చర్యకార్యం చేస్తాడని ఆ నమ్మకం. యేసు ప్రభు అంటాడు, అమ్మా నాతో నీకేమి, నా సమయం ఇంకా రాలేదు కదా అని అన్నాడు. వెంటనే నాకు తెలుసు యేసయ్య అద్భుతం చేస్తాడని, దేవుని కుమారుడని. ఇది మొట్టమొదటిగా కానా ఊర్లో ఆయన పెళ్ళిని, వివాహాన్ని ఆ లోటుగా ఉంటే ఆ లోటుని తీర్చినటువంటి అద్భుతమైనటువంటి దేవుడు యేసయ్య. ఆ లోటుని తీర్చాడు. వివాహము అన్ని విషయాలలో ఘనమైనది కనుక ఘనమైనటువంటి వివాహము లోటు కాకూడదని అక్కడ యేసయ్య ఆరు రాతి బాణలు వారి ఎదురుగా బయట ఉన్నాయి. అవి ఆ నుండి వస్తున్నటువంటి బంధువులు కాళ్ళు చేతులు కడుక్కొని శుద్ధీకరించుకునే ఆచారం వాళ్ళకుంది. అవి ఎక్కువ నీళ్లు పడతాయి. అప్పుడు శిష్యులతో యేసయ్య అంటాడు, ఇదిగో శిష్యులారా, మీరు వెళ్ళి ఆ ఆరు రాతి బాణల నిండా నీళ్లు నింపండి అన్నాడు. శిష్యులు వెళ్ళారు, ఆరు రాతి బాణల నిండా నీళ్లు నింపారు. అయ్యా నీళ్లు నింపేశామయ్యా అని యేసయ్య దగ్గరకు వచ్చి చెప్పారు. ఇదిగో మనం ఆ ఊర్లో ఉన్నాము, ఇప్పుడు ఆ ఊర్లో దగ్గరగా వచ్చేసాము. ఇదిగో ఈ ఇక్కడ ఒక షాప్ ఉంది. ఆ షాపులో పండ్లు షాపు చాలా చక్కగా ఉంది. అక్కడ ఒక్కొక్క కాయ చాలా చాలా పెద్దగా ఉంటాయి, దానిమ్మకాయలు ఉన్నాయి. ఇదిగో మనము ఆ వివాహం జరిగినటువంటి ఆ స్థలంలోకి మనం వెళ్తూ ఉన్నాము. ఈ ప్రాంతాన్ని చూస్తూ ఉన్నాము. ఇది కానా ఊర్లో వివాహము జరిగినటువంటి ఆ యొక్క స్థలము ఈ స్థలం. శిష్యులు ఆరు రాతి బాణల నిండా నీళ్లు నింపేశారు. నింపిన తర్వాత యేసయ్య అది ముంచి విందు ప్రధాని దగ్గరికి తీసుకోబోండి అన్నాడు.
అప్పుడు శిష్యులు మారు మాట మాట్లాడకుండా అది తీసుకుని వెళ్ళి ఇందు ప్రధాని దగ్గరికి తీసుకెళ్లారు. ఆ ప్రధాని చూసి ఈ ద్రాక్షరసం ఎక్కడిది అని దాన్ని పట్టించుకోలేదు, కానీ అందరికీ పనిచేశాడు. అందరు తాగడానికి ఆ ద్రాక్షరసం పోస్తున్నారు. అక్కడ తాగిన కొంతమంది, ఇదిగో మనం ఈ ప్రాంతానికి వచ్చాము, అప్పుడు ఆ రోజుల్లో ఆ రాతి బాణలు ఇక్కడ అనేక సార్లు భూకంపాలు రావడం ద్వారా ఇవంతా కూడా ధ్వంసం అయిపోయినాయి. కొన్ని మాత్రం మిగులున్నాయి. ఆ లోపల పెట్టి వాటిని పైన గ్లాసు ఫిట్టింగ్ పెట్టేసి ఆడ వెళ్ళి చూస్తున్నటువంటి యాత్రికుల కొరకు అవి జాగ్రత్తగా దాచిపెట్టారు. అవి శిథిలిపోయి శిథిలములైపోయినాయి, అవి లేవు ఇప్పుడు, అవి శిథిలమైపోయినాయి. కానీ ఆ ఆనవాళ్ళ కొరకు ఈ ప్రాంతంలోనే వివాహము జరిగింది. ఈ ప్రాంతంలోనే ఈ ప్రాంతంలోనే దేవుడు అద్భుతంగా ఈ ప్రాంతాన్ని మనకు చూపించినందుకు దేవునికి మహిమ కలుగును గాక. ఇక్కడ వివాహం ఘనంగా జరుగుతున్నప్పుడు ఇక్కడ ద్రాక్షరసం అయిపోయింది. అయిపోయిన వెంటనే ఆ విందు ప్రధాని దగ్గరికి తీసుకెళ్ళి వెళ్ళినప్పుడు వాళ్ళందరూ తాగి ఒక మాట చెప్పారు, అయ్యా ఇంతకుముందు ఇచ్చిన ద్రాక్షరసం కంటే ఇవి ఇంకా శ్రేష్టంగా ఉన్నాయి, మంచి ధర పెట్టుకొని ముందు మాకు జబ్బుది పోసావా అని అనేక మంది వచ్చి అడిగారు. అంటే అంత శ్రేష్టమైనటువంటి ద్రాక్షరసమును యేసయ్య వాళ్ళకి తయారు చేసి ఇచ్చాడు. ఆయన అద్భుత కార్యం చేశాడు. ఆయన మాట ద్వారా అద్భుతం జరుగుతుంది. మరియమ్మ గారు కూడా చాలా సంతోషపడింది, నా కుమారుడు నా మాట విని అద్భుత కార్యం చేశాడు. ఇక్కడ మొట్టమొదటిగా అద్భుత కార్యం వివాహంలోనే జరిగించాడు. ఆ తర్వాత విందు ప్రధాని నేరుగా పెళ్లి కుమారుడు దగ్గరికి వెళ్ళాడు. వెళ్ళి, ఇదిగో నువ్వు మంచివి ఆ పక్కన పెట్టుకొని ముందు చెడ్డవి పోస్తారు ఎవరన్నా, మంచిది కదా పొయ్యాలంటే, ఇవి ఎక్కడి నుండి వచ్చాయో నాకు తెలియదే, ఇవి ఏ ప్రాంతం చూడండి, అది ఎంత ఎంత ఎత్తునుందో, మనిషి ఎత్తు కంటే ఎక్కువ ఉంది, చాలా నీళ్లు పడుతుంది. అవన్నీ కూడా ఆ రోజున చాలా భూకంపాలు రావడం ద్వారా అనేక రకాలుగా ఇక్కడ శిథిలమైపోయినాయి, ఆ పరిస్థితులు వచ్చాయి. కాబట్టి ఈ రోజు కూడా వాళ్ళు భద్రపరిచారంటే నిజంగా అది దేవుడు మనకు సజీవమైనటువంటి ఆనవాలు చూపించడానికే దేవుడు ఈ యొక్క ఎన్ని కూడా రాతి బాణలు కూడా ఇప్పటికీ ఉన్నాయి. కాబట్టి ఈ ప్రాంతాన్ని మనం చూస్తున్నాం. ఇది చాలా సంతోషకరమైనటువంటి స్థలం, ఆనందకరమైన స్థలం. ఆనంద సమయంలో ద్రాక్షరసం అయిపోయింది, సంతోషం పోయింది. ప్రజలు ఏం చేయాలా అనేటువంటి సమయంలో యేసయ్య ఆ లోటుని తీర్చాడు. ఈ రోజున మనకున్నటువంటి లోటుని యేసయ్య మనకు తీరుస్తాడు, తప్పకుండా తీరుస్తాడు. మనం ఏ పరిస్థితుల్లో ఉన్నా, ఎలాంటి ఇబ్బందుల్లో ఉన్నా, ఎలాంటి సమస్యల్లో ఉన్నా, ఎలాంటి వేదనలో ఉన్నా, ఇదిగో ఆయన ఖచ్చితంగా మన లోటుని తీర్చి, మన కుటుంబాన్ని ఆశీర్వదించి, మన అవసరతలను తీర్చి, మన అక్కర్లు తీర్చి కాపాడగలడు. చూడండి, చక్కని బిల్డింగ్ ఇది, చాలా చక్కగా ఉంది, చాలా చక్కగా కట్టించుకున్నారు. కానీ ఆ ప్రాంతాన్ని అలాగే సజీవంగా ఉంచిపెట్టారు. ఎందుకంటే యేసయ్య సజీవుడు, ఆయన రక్షకుడు, ఆయన విమోచకుడు అని తెలియజేయడానికి చక్కగా ఉందండి. ఇక్కడ చూసినట్లయితే ఎంతో సంతోషం, ఎంతో ఆనందం. మొట్టమొదటిసారి దేవుడు అద్భుత కార్యం జరిగించిన స్థలం. మరొక వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను తెలియజేస్తాను. ఇదిగో ఈ ఛానల్ ఇంతవరకు మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి ఒక లైక్ చేయండి. అలాగే ఈ వీడియో అనేక మందికి పరిచయం చేయండి. మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. Praise the Lord.